అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఒక మంచి వెంచర్ తీసుకొచ్చా. ఇంతవరకు మా కాన్పర్ట్ చరిత్రలోనే ఇంత మంచి వెంచర్ తీసుకొని రాలా. ఇది చెన్నైకి చెన్నై నేషనల్ హైవే. ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ పేరు ఏంటంటే బ్లూమ్ ఫీల్డ్, ఓకేనా? బ్లూమ్ ఫీల్డ్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఏదన్నా అనుకున్నారు బ్లూమ్ ఫీల్డ్, ఓకేనా? ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే street light, C C roads, the club, swimming pool, layout, కళ్యాణ మండపాలు, children's park, gym, indoor games, coffee shops, ప్రతి ఇక్కడ లేదంటూ ఏదీ లేదండి. ఇక్కడ sixty feet road, forty feet road అండి. ఇది ఒక అద్భుతమైన లేఅవుట్ అండి. ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ పక్కనే ప- పెద్ద పెద్ద రెస్టారెంట్, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ మీరు ఖచ్చితంగా చూస్తే మీరు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వడం గ్యారంటీ అండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈ వి- ఇక్కడ మీరు లేఅవుట్ కొనాలనుకుంటే చూడండి, గుర్తుపెట్టుకోండి, ఒక హైవే హైవే రోడ్డు మీద ప్లాట్ అండి, ఓకేనా? హైవే. ఇక్కడ మీరు ఎంత తొందరగా అమౌంట్ పే చేసి బుకింగ్ చేసుకుంటారో మీ ఇష్టం, నేను మీకే వదిలేస్తున్నా. ఎందుకంటే తొందరలోనే ఈ ఈ ప్రాజెక్ట్ మొత్తం ఫుల్ అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. వర్తుస లేఅవుట్, వర్తుస లేఅవుట్ టాప్ వన్. ఇప్పుడు వాళ్ళు ఎన్నో ప్రాజెక్టులు చేశారు, కానీ అన్నిటికన్నా టాప్ ప్రాజెక్ట్ ఇది ఈ వర్తుస ప్రాజెక్ట్ అనమాట. ఎందుకంటే ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, ఇంతకు మించిన ప్రాజెక్టే లేదు, అతిపెద్ద ప్రాజెక్ట్ అనమాట ఇది డ్రీమ్ ప్రాజెక్ట్ వన్, ఓకేనా? గుర్తుపెట్టుకోండి వర్తుస, ఓకేనా? మీకు కింద ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి. ఈ నెంబర్ ఎవరిది అనుకుంటారు? శ్రావణి రెడ్డి, రెడ్డి శ్రావణి రెడ్డి, గుర్తుపెట్టుకోండి. ఈ నెంబర్ పేరేంది? శ్రావణి రెడ్డి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఇచ్చిన నెంబర్ శ్రావణి రెడ్డి అన్నాను కదా, మర్చిపోకండి. మళ్ళీ నాకు చేస్తారా? వద్దొద్దు, శ్రావణి రెడ్డి మేనేజర్.